ఆంటోనీ సార్, ఆ రత్నాన్ని పిలిపించు.
నమస్తే.
నీకేం కావాలి?
రాఘవ్ ప్రాణాలు కావాలి.
బాంబులతో ఆంధ్రప్రదేశ్ షేక్ అవ్వాలి. నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి. Everything okay?
Okay done.
Daddy, ice cream.
సరేనా బాబు? చాకోబారి అమ్మా.
నాని, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇప్పుడే వస్తాను. తాతయ్య, అక్కడ కారుంది, మీరు ఎక్కడికి వెళ్ళాలి?
ఎస్టీడీ బూత్కు వెళ్ళాలి బాబు.
అదిగో అక్కడుంది, రండి నేను తీసుకెళ్తా. తాతయ్య జాగ్రత్త.
చాలా thanks బాబు.
పర్లేదు తాతయ్య.
Suri, Stephen Suri, warning లేదు వారే అన్నావుగా, మొదలుపెట్టా. నా రాష్ట్రం నా రాష్ట్రం అన్నావుగా, ఇప్పుడేమైంది నీ రాష్ట్రం? అల్లల్లాడుతోంది కదా. ఇది శాంపిల్ మాత్రమే, ఇంకా చాలా ఉంది. నీకో సవాల్రా. నా మనుషులు కొంతమంది అక్కడ దిగారు. నీకు టూ అవర్స్ టైం ఇస్తున్నాను. ఈలోగా వాళ్ళని పట్టుకో, లేదంటే ఇంకో బాంబు పేలుతుంది. ఈసారి వందల్లో కాదు, వేలల్లో చేస్తారు. పరిగెత్తు సూరి, నీ జనాన్ని కాపాడుకో.
నువ్వు జనాన్ని టార్గెట్ చేస్తావని ఇన్నాళ్ళు నేను సైలెంట్గా ఉన్నాను. అయినా నువ్వు జనాన్ని టచ్ చేసావు. ఇంక నిన్నెవ్వడూ కాపాడలేడు. స్టీఫెన్, రెండు గంటల్లో నీ వాళ్ళని పట్టుకోవడం కాదురా, అదే రెండు గంటల్లో నువ్వు నా దగ్గరకు వచ్చేలా చేస్తాను. నీ చావుకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. నిమిషాలు నిమిషాలు లెక్క పెట్టుకో.
చూసుకుందాం.
రాఘవ, మూర్తి, సిటీ అంతా స్ప్రెడ్ అవ్వండి. అనుమానం వచ్చిన వాళ్ళని ఎవరిని వదలద్దు. మూవ్.
హైదరాబాద్లో మనం ఉన్న ఈ గెస్ట్ హౌస్ ఎవ్వరికీ తెలియదు, ఇంక్లూడింగ్ పోలీస్.
మరి సూరికి?
నువ్వేంటయ్యా ప్రద్దానికి ఆ సూర్యంటే భయపడుతున్నావు? మన స్టీఫెన్ ఇచ్చిన స్ట్రోక్కి ఆ సూరి కన్ఫ్యూజన్లో ఉండుంటాడు. ఇదే కరెక్ట్ టైం. అతను కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడే మనం నెక్స్ట్ ప్లాన్ చేసేయాలి.
స్టీఫెన్, ఆంటోనీ, సూరి అలర్ట్ అయ్యాడు. మీరందరూ ఒకే చోట ఉండకండి, వెంటనే బయలుదేరండి. మిమ్మల్ని వెతకడానికి సూరి బ్యాచ్ విడివిడిగా బయలుదేరుంటారు. రాఘవ్ని పట్టుకోవడానికి ఇదే రైట్ టైం. కొంతమందిని వాడి కోసం పంపించు. నాకు వాడు ప్రాణాలతో కావాలి. సరిగ్గా సిక్స్ ఓ క్లాక్కి షాపింగ్ కాంప్లెక్స్లో బాంబు పేలాలి.
ఓకే సార్, నేను చూసుకుంటాను.
పనుంటే ఫోన్లో మాట్లాడు. ఓకే?
నేను చెప్పేది అందరూ జాగ్రత్తగా వినండి. నువ్వు సిక్స్ ఓ క్లాక్కి షాపింగ్ కాంప్లెక్స్లో బాంబు పేల్చాలి. నువ్వు వెళ్ళి రాఘవన్ పట్టుకో. రాఘవ పక్కన చాలా మంది ఉంటారు, జాగ్రత్తగా డీల్ చేయి. నేను చూసుకుంటాను. మనం ఇక్కడి నుంచి స్ప్రెడ్ అయిపోతున్నాం. అందరం ఒకే చోట ఉండకూడదని స్టీఫెన్ సార్ చెప్పారు. ఏదైనా ఉంటే ఫోన్లో మాట్లాడుకుందాం. వాడిని నువ్వు పట్టుకున్న వెంటనే నాకు ఫోన్ చేయి.
ఓకే.
నేను నీకు ఫోన్ టచ్లో ఉంటాను. Come on, move, let's move.
Raghava, దొరికావు.
బాయ్స్, స్టీఫెన్ మనుషులు ఈ ఫ్లాట్స్లోనే ఉన్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. పబ్లిక్కి డిస్టర్బ్ లేకుండా వెతకండి. ఓకే, మీరు ఇద్దరు ఇటు వెళ్ళండి, మీరు ఇటు మీరు అటు వెళ్ళండి.
రాఘవా, ఒంటరిగా దొరికిపోయావు. బాయ్స్, భయపడకు. స్టీఫెన్ సార్ నిన్ను ప్రాణాలతో పట్టుకోమన్నారు. ఎందుకురా స్టీఫెన్తో పెట్టుకుంటారు? బాయ్స్, వీడిని ప్రాణాలతో పట్టుకోండి. ఏయ్, ఏంట్రా చూస్తున్నావు? ఇంకా నువ్వెక్కడికి పరిగెత్తలేవు, దొరికిపోయావు.
మీరు మాత్రమే ప్లాన్ చేస్తారా? మేము కూడా ప్లాన్ చేస్తామమ్మా. నా అన్నయ్య పరిగెత్తుకుంటూ వస్తున్న సౌండ్ వినిపించలా? సూరనా!
రేయ్, వాళ్ళిద్దరిని వేసేయండి రా.
రాఘవ, వీళ్ళని నేను చూసుకుంటాను, వాడిని వదలొద్దు.
అలాగేనా?